అక్షరము నక్షత్రము వలె స్వయం ప్రకాశకం. ఈ శబ్దశక్తి ఏదైతే ఉందో అది యథార్థమునకు ప్రమాణమై మనిషి జీవితాన్నంతటినీ కూడా ఒబ్బిడి చేస్తుంది. వేదమును ప్రమాణము అంటారు. ప్రమాణము అంటే దేని బట్టి బతకాలి అంటే వేదము ప్రమాణము. వేదము ఎలా వచ్చింది? శబ్దముగా వచ్చింది. ఈశ్వరుడు మాట్లాడితే వచ్చింది. అపౌరుషేయము, దాన్ని ఎవరు రచించలేదు. కాబట్టి అది ఆయన మాట్లాడితే వచ్చింది. అంటే అసలు ఈ సృష్టిలో ప్రమాణం ఏది? శబ్దము. అటువంటి శబ్దం ఏదున్నదో అది 84 లక్షల జీవరాశులలో మనుష్యునకు తప్ప మిగిలిన ప్రాణులన్నిటికీ కూడా దేనికి పనికొస్తుంది అంటే రెండు కారణాలకే పనికొస్తుంది. ఒకటి, ప్రేమతో పిలుస్తున్నాడా భయపెడుతున్నాడా అన్నది తెలుసుకోవడం వరకు మాత్రమే ఉపయోగపడుతుంది శబ్దం. 6 అక్షరములు కలిసి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక గొప్ప మంత్రం ఒకటి ఉన్నది. మనకి సనాతన ధర్మంలో మంత్రమునకు ఎనలేని ప్రాధాన్యత. మననాత్ త్రాయతే ఇతి మంత్రః అని. మననము ఎంత చేస్తుంటే ఆ మంత్రము అంత రక్షణ చేస్తుంది అని. అది బీజాక్షరముల యొక్క సంపుటీకరణము చేత ఏర్పడుతుంది. ఆ మంత్రమునకు విస్ఫోటన శక్తి ఉన్న కారణం చేత ఆ మంత్రాన్ని జపం చేస్తే ఏ మంత్రాధిష్టాన దేవతని ఉద్దేశించి ఆ బీజాక్షరముల యొక్క సమూహముగా కూర్చబడినటువంటి మంత్రస్వరూపం ఉంటుందో ఆ అధిష్టాన దేవత యొక్క దర్శనము, ఆమె యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము సంప్రాప్తిస్తాయి. ఇక్కడ శంకరాచార్యుల వారు అమ్మవారికి సంబంధించినటువంటి ఒక 6 అక్షరములతో కూడుకున్నటువంటి మంత్రం గురించి ప్రస్తావన చేశారు. శ్రీ విద్యోపాసన గురించి కొంత పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి పంచదశి అనబడేటటువంటి ఒక గొప్ప మంత్రం గురించి తెలిసి ఉంటుంది. 15 అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం. మళ్ళీ ఆ మంత్రాన్ని అమ్మవారి యొక్క భౌతికమైనటువంటి రూపానికి న్యాసం చేస్తారు. ఆ న్యాసం చేసినప్పుడు అమ్మవారి శరీరంలో ఒక్కొక్క భాగమునకు ఒక్కొక్క మంత్రము న్యాసమవుతుంది. ఆ మంత్రంలో 15 అక్షరాలలో 6 అక్షరాలు మధ్యలోకి వస్తాయి. మధ్యలోకి వచ్చినటువంటి 6 అక్షరములతో కూడుకున్నటువంటి మంత్ర సమూహము పంచదశి మహామంత్రము యొక్క మధ్యలోకి వచ్చింది కాబట్టి దాన్ని హాదికూటము అని పిలుస్తారు. అలాగే దానికి కామరాజకూటము అని కూడా ఇంకొక పేరుంది. అది అమ్మవారికి సంబంధించినటువంటి పంచదశి మహామంత్రంలో అత్యంత ప్రధానమైనటువంటి 6 అక్షరములతో కూడుకున్నటువంటి ఒక మంత్రముగా మూడింటి సమూహంలో ఒకటిగా చేరి ఉంటుంది. ఈ అక్షరముల లోపలే ఉండి శక్తిగా దాన్ని జపం చేసినప్పుడు ఆ ఆరు అక్షరములను పలుకుతుంటే పలకగా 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 అలా జపం చెయ్యగా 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 ఆ మంత్రాధిష్టాన దేవత యొక్క అనుగ్రహము కలుగుతుంది. కలిగి ఆమె సాక్షాత్కరిస్తుంది. అది దేవీ భాగవతంలో కూడా నిరూపణం చేశారు. సుదర్శనోపాఖ్యానం అనబడేటటువంటి ఉపాఖ్యానంలో తెలిసో తెలియకో ఆ సుదర్శనుడు అనబడేటటువంటి వ్యక్తి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక బీజాక్షరాన్ని పలుకుతూ ఉండేవాడు ఎప్పుడు. అలా పలకగా పలకగా అకస్మాత్తుగా అమ్మవారి దర్శనమైంది ఆయనకి. ఆ ఆరు అక్షరములలో అంతర్లీనంగా ఆ శక్తిని ఉంచి ఆ శక్తి విస్ఫోటనము జరిగి ఆ విస్ఫోటనము ద్వారా రక్షించగలిగినటువంటి శక్తిగా దాని ఎందుండి ఆరు అక్షరములను తేజోవంతం చేస్తూ వాటిని కాంతితో నింపి భక్తులను కాపాడుతున్నటువంటి ఆ శక్తి స్వరూపము ఏదైతే ఉందో ఆమెని ఇందులో స్తోత్రం చేస్తున్నారు. అంటే ఇది మంత్ర సంబంధమైనటువంటి విశేషం. కాబట్టి ఇది పంచదశి అనబడేటటువంటి మహామంత్రంలో హాదికూటమునకు సంబంధించినటువంటి మంత్రము. అందులో 6 అక్షరాలు ఉంటాయి కాబట్టి దానికి కామరాజకూటము అని కూడా ఒక పేరుంది. ఆ మంత్రం అమ్మవారికి సంబంధించినది. దాని యొక్క శక్తి అంతా అమ్మవారే అని తెలుసుకుంటే అక్కడ వరకు వ్యాఖ్యానానికి సరిపోతుంది. అంతకు మించి అంతి లోపలికి వెళ్ళవలసిన అవసరం ఉండదు, మంత్ర సంబంధమైన విశేషం కనుక. శివసతీం అలా ఆ పంచదశీ మహామంత్రాన్ని అంతటినీ కూడా ప్రకాశింపచేసేటటువంటి శక్తి స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారు శాబ్దిక శక్తి అంటారు. శబ్దబ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అంటారు మీనాక్షి అమ్మవారి గురించి మాట్లాడుతూ శంకరాచార్యుల వారు. ఎందుకనంటే మనకి శబ్దము ధ్వని అని రెండు మాటలు ఉంటాయి. శబ్దము అంటే అర్థముతో కూడుకుని ఉన్నది ఏది ఉందో దానిని శబ్దము అంటారు. అందుకే వేదమునకు శబ్దరాశి అని పేరు. అదే ప్రమాణం. అసలు నిజానికి ఆ శబ్దము ఏదైతే ఉందో అదే మనుష్య జన్మకి సార్థక్యాన్ని తీసుకొస్తుంది. శబ్దము వలననే కదా ఒకరిలో ఉన్న భావము ఇంకొకరిలోకి వెడుతోంది. శబ్దము ద్వారానే కదా, మాటల ద్వారానే కదా ఎంత కష్టంలో ఉన్నవాడికి శాంతి కల్పిస్తున్నాం. ఆ శబ్దమునందు అంతర్లీనమైనటువంటి శక్తి స్వరూపంగా ఉండి భావనలు అర్థమయ్యేటట్టుగా ఒకరికి ఇంకొకరికి అవగాహన స్వరూపముగా నిలబడగలిగినటువంటి శక్తి అనుభవమునకు తెలుస్తుంది కానీ భౌతికముగా అందదు.
నేను అన్న మాట మీరు పట్టుకున్నారో లేదో. ఇప్పుడు నేను ఒక మాట మాట్లాడుతున్నాను అనుకోండి, షట్తారాంగణ దీపికాం అని నేను అన్నప్పుడు ఏమిటి ఆ షట్తారాంగణ దీపికాం అన్న దాని గురించి నేను మాట్లాడుతుంటే, ఓ ఇది హాదికూటములకు సంబంధించిన విశేషం అన్నమాట అని మీకు అర్థమైంది. కానీ నాలో కదిలినటువంటి భావం కానీ, ఆ భావము శబ్దస్వరూపాన్ని పొందడం కానీ, ఆ శబ్దము వాయువులో ప్రవేశించి రూపాన్ని పొందకుండా బయలుదేరి తరంగముల రూపంలో రావడం కానీ, అది చెవిగుండా లోపలికి వెళ్ళినప్పుడు కర్ణభేరి గ్రహించి మనసుకి అందిస్తే నేను ఆవిష్కరించిన భావం మీకు తెలిసి మనిద్దరి మధ్య ఒక సమన్వయం ఏర్పడి ఇప్పుడు మాకు ఇది తెలిసింది అని అనడానికి హేతువైనది ఏది అంటే శబ్దము. ఆ శబ్దము ద్వారా అందుతోంది. ఇప్పుడు ఇది అనుభవంలోకి వస్తుంది. నేను చెప్పాను, మీరు విన్నారు, నేను చెప్పింది మీకు అర్థమైంది, అక్కడ వరకు తెలుస్తుంది. కానీ అసలు నాలో దీనికి సంబంధించిన ఈ భావాన్ని ఆవిష్కరించింది ఎవరు? వ్యక్తమవడానికి శబ్దస్వరూపంగా బయటికి వచ్చిందెవరు? ఆ ప్రయాణం చేసి అందరి చెవులలోంచి లోపలికి వెళ్ళిందెవరు? వెళ్ళి నేను చెప్పింది మీకు అర్థమైంది అనేటట్టుగా సభాభ్య సభాపతిభ్యశ్చ ఓ నమో నమో అంటుంది యజుర్వేదం. సభాపతి చెప్పినది సభకు అర్థమైనది అని రెండు ఏకీకృతమయ్యేటట్టుగా, నాకు ఏది తెలుసో అది మీకు తెలిసేటట్టుగా చేస్తున్నటువంటి ఆ శక్తి కనపడుతోందా? అనుభవములోకి వస్తోందంతే. శబ్దము అనుభవములోకి వస్తుంది. పృథివీ ఉందనుకోండి, అనుభవమునకు అందుతుంది, కంటి చూడవచ్చు. అగ్ని ఉందనుకోండి, అనుభవంలోకి అందుతుంది, వేడిగా ఉందని కంటితో చూడవచ్చు. వాయువు ఉందనుకోండి, అనుభవంలో తెలుస్తుంది గాలి వేస్తోందని, కంటితో చూడగలరా? చూడలేరు. పంచభూతములే అయి ఉండొచ్చు, కానీ కొన్ని కొన్ని భూతముల యొక్క అనుభూతిని పొందగలరేమో, కానీ వాటిని కంటితో దర్శనం చేయడం కుదరదు. నీరుంది, కంటితోనూ చూడవచ్చు, అనుభవమును పొందవచ్చు. నీళ్లలోకి దిగాను తెలుస్తుంది. గాలి తెలియదు, ఆకాశము తెలియదు. ఒకదానికన్నా ఒకటి సూక్ష్మభూతములవుతాయి. కొన్ని కొన్ని అనుభవంలోకి వస్తాయంతే. కానీ శబ్దమనబడేటటువంటి శక్తి యొక్క విస్ఫోటన శక్తి ఉన్నదే, అది మనిషి యొక్క జన్మకి సార్థక్యాన్ని కల్పిస్తుంది. ఎన్నో చదువుకోవడం కన్నా సారవంతమైనటువంటి విషయాన్ని విని తెలుసుకోవడం చాలా చాలా తేలిక.
అలా తెలుసుకునేటట్టు చెయ్యగలిగినటువంటి శక్తి ఎవరున్నదో ఆమెకు అంతర్లీనముగా ఒక శక్తి ఉంటుంది. అది అజ్ఞాన దాహకత్వము అంటారు. అంటే ఇప్పటి వరకు నాకు ఇది తెలియదు. షట్తారాంగణ దీపికాం అంటే ఏమిటి? ఏ ఆరు నక్షత్రముల యొక్క కూటమిని ఆవిడ ప్రకాశింపజేస్తోంది? అన్ని నక్షత్రాలు ఉన్నాయి కదా, ఏ ఆరు నక్షత్రాలు అని అనిపిస్తుంది. మంత్రమునకు ఉన్న గొప్పతనం ఏమిటంటే మంత్రాన్ని ఉపదేశం పొందడం ఎంత కష్టమో మంత్రార్థమును తెలుసుకోవడం కూడా అంతే కష్టం. అందుకే శంకరులు అంత గంభీరంగా మాట్లాడారు. షట్తారాంగణ దీపికాం అన్నారు. ఆరు నక్షత్రముల యొక్క సమూహమును ప్రకాశింపచేస్తోందని. అవి నిజానికి తారాంగణ దీపికాం నక్షత్రములు కావు, అవి ఆరు అక్షరములు. అక్షరము నక్షత్రము వలె స్వయం ప్రకాశకం. ఈ శబ్దశక్తి ఏదైతే ఉందో అది యథార్థమునకు ప్రమాణమై మనిషి జీవితాన్నంతటినీ కూడా ఉబ్బిడి చేస్తుంది. వేదమును ప్రమాణము అంటారు. ప్రమాణము అంటే దేని బట్టి బతకాలి అంటే వేదము ప్రమాణము. వేదము ఎలా వచ్చింది? శబ్దముగా వచ్చింది. ఈశ్వరుడు మాట్లాడితే వచ్చింది. అపౌరుషేయము, దాన్ని ఎవరు రచించలేదు. కాబట్టి అది ఆయన మాట్లాడితే వచ్చింది. అంటే అసలు ఈ సృష్టిలో ప్రమాణం ఏది? శబ్దము. అటువంటి శబ్దం ఏదున్నదో అది 84 లక్షల జీవరాశులలో మనుష్యునకు తప్ప మిగిలిన ప్రాణులన్నిటికీ కూడా దేనికి పనికొస్తుంది అంటే రెండు కారణాలకే పనికొస్తుంది. ఒకటి, ప్రేమతో పిలుస్తున్నాడా భయపెడుతున్నాడా అన్నది తెలుసుకోవడం వరకు మాత్రమే ఉపయోగపడుతుంది శబ్దం. ఎందుకని అంటే నేను హాయ్ అన్నాను అనుకోండి, ఎదురుగుండా ఉన్న జంతువు పారిపోతుంది. అమ్మో వీడు కొట్టేటట్టు ఉన్నాడు, అరుస్తున్నాడు అనుకోండి, దానికి తెలుస్తుంది ఆయనకి మన మీద ప్రీతి లేదు, ఆయన ఆగ్రహంతో ఉన్నాడు, మనం ఎదురుగుండా నిలబడకూడదు అనుకుంటుంది. దా అన్నాను అనుకోండి, అది ఇటు తిరిగి వస్తుంది. ఆ శబ్దానికి దానికి తెలుస్తుంది, ఓహో ఈయన ప్రీతితో మనని ఆహ్వానిస్తున్నాడని వస్తుంది. అక్కడ వరకే. అంతేగాని అది దాటి నేను దాని దగ్గరికి వెళ్ళి షట్తారాంగణ దీపికాం అన్నాను అనుకోండి, అది నన్ను నేను దాన్ని అయోమయంగా చూడాలి. అది దాటి దానికి పనికిరాదు. ఇక దాన్ని అర్థం చేసుకోగలిగిన శక్తి దాని ఎందు ఉన్నా ఒకవేళ జన్మజన్మాంతర సుకృతం చేత దాన్ని సువ్యవస్థితం చేసి ఆవిష్కరించడం కుదరదు. అది పట్టుకుంటోందని తెలియదు. అందుకే సభాప్రవేశం మనుష్యులకే తప్ప అన్యప్రాణులకు ఇవ్వరుగా. కాబట్టి మిగిలినటువంటి విషయాలు వేటినైనా సరే చాలా తేలికగా విని పట్టుకోగలిగిన